ఢిల్లీ ఫలితాలు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సంబరాన్ని జరుపుకుంటున్న రోజు ఈరోజు. చాలా సంతోషం. ఎందుకంటే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా రెపరెపలాడుతున్న దృశ్యాన్ని చూసి ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అప్రతిహతంగా ఘన విజయాలను సొంతం చేసుకుంటూ వస్తోంది. ఈరోజు దేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా నిలబడే పరిస్థితి వైపుగా దూసుకుపోతుంది. భారత్ మాతాకి జై అనే నినాదాలతో ఈరోజు భరతమాత ముద్దుబిడ్డ మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఎన్నో విజయాలు సొంతం చేసుకుంటూ దేశాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామి రాజ్యంగా, దేశంగా నిలబెడుతున్న ఈ తరుణంలో ఈ ఘన విజయాన్ని అందించినటువంటి ఢిల్లీ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఘన విజయాన్ని ఘన విజయాన్ని భారతీయ జనతా పార్టీ హర్షాతిరేకాలు తెలియజేస్తుందని తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.